అసలు పాయింట్ వాస్తవంగా ఇందులో దర్యాప్తు కరెక్ట్గా నిజం నిగ్గు తేలాలంటే వీళ్ళు చెప్పేది వాళ్ళు చెప్పేది కాకుండా ఆ దస్తగిరి ఎవరైతే అప్రూవ్ అయ్యాడో ఆ లై డిటెక్టర్ టెస్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్. అది. హ్మ్.
లై డిటెక్టర్ అంటున్నా, నార్కో టెస్ట్ చేయాలి.
నార్కో టెస్ట్ చేయాలి. హ్మ్.
నార్కో టెస్ట్ ద్వారా మాత్రమే నిజం బయటకు వస్తుంది.
హ్మ్.
ఎందుకంటే నార్కో టెస్ట్లో అయితే మన మెదడు మీద మన శక్తి ఉండదు, అప్పుడు బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మోటివ్ ఆఫ్ the case అనేదాన్ని చూడాలి.
కానీ నర్రెడ్డి రాజశేఖర రెడ్డి సునీత కేసును పక్కదారి పట్టించే ప్రయత్నంలోనే ఈ బెదిరింపులు ఇవన్నీ పాల్ పాల్పడ్డారా? అందుకే ఇప్పుడు పిఏ కృష్ణారెడ్డి దాన్ని బయటికి తేవా- తీయాలనుకుంటున్నారా ఫిర్యాదుతో?
పిఏ కృష్ణారెడ్డి ఈ కంప్లైంట్ పెట్టడానికి కారణం తనని హెరాస్ చేసినటువంటి తీరు కారణంగా.
అవును. అదే అది ఆ, చంపారని కాదు కానీ వీళ్ళు ఆయన బెదిరించారు అదైతే వాస్తవం కదా.
అతను వీళ్ళు చంపారని చెప్పట్లా, వీళ్ళు చంపించారని చెప్పట్లా, అదే అదే అనేది అది ఎందుకు చేశారు అన్నటువంటిది దర్యాప్తు చేయాలంటే మళ్ళీ సిబిఐ దర్యాప్తుకి ఆదేశించాలి, లేకపోతే ఎన్ఐఏ దర్యాప్తుకి ఏమైనా ఆదేశించాలేమో.
అంతవరకు ఆయన చెప్పిన దాన్ని బట్టి. అవును. ఉమ్, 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 అదే కదా.
ఎందుకు అంటే ఇప్పుడు వాళ్ళు చేశారంటలేదు కదా, చేసిన వాళ్ళు వీళ్ళే, వాళ్ళు వీళ్ళకి తెలుసు.
ఉమ్, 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 ఉమ్. కానీ వాళ్ళు ఏదో విషయాన్ని దాచేందుకు ఈయన్ని బెదిరించారు. అది ఏంటనేది బయటికి రావాలి అంటే ఉమ్, ఉమ్,
దాచాలన్నటువంటిది కాదు, అవినాష్ని ఇరికించడానికి ప్రయత్నించారు.
అదే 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 ఉమ్,
అవినాష్ రెడ్డిని ఇరికించడం ద్వారా తమని కాపాడుకోవడానికి ప్రయత్నిస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే కేసులో ఎప్పుడు సుధాసింగ్ దర్యాప్తు తేలింది ఏంటంటే కీలకమైనటువంటి అంశం, తన నివేదిక మొత్తం చదివితే ఈ వీళ్ళే చంపారు, దస్తగిరి కమ్ ఈ బ్యాచ్ అంతా, యాదవ్ వీళ్ళంతా చంపినటువంటి సందర్భంలో అక్కడ లెటర్ ఒకటి, ఏది లెటర్ కాదు, కొన్ని డాక్యుమెంట్లు.
ఉమ్, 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 ఉమ్. అవును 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 గంగిరెడ్డి. ఉమ్, ఎర్ర ఎర్ర గంగిరెడ్డి. ఉమ్, ఉమ్, అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
ఫస్ట్ అతన్ని కొట్టారు, కొట్టి ఆ డాక్యుమెంట్ ఎక్కడ ఉందని అడిగారు. అతను వదిలేసేయండి రా అని బతిమలాడాడు.
ఉమ్,
అయినా సరే గొడ్డలతో పొడిచారు.
ఉమ్.
పొడిచేటప్పటికే తట్టుకోలేని పరిస్థితుల్లో ఎక్కడున్నాయో చూపెట్టాడు.
అదేదో అప్పుడు కర్ణాటక డాక్యుమెంట్స్ అన్నారుగా, ఆ ల్యాండ్కి సంబంధించి.
అది కాదని తేలిపోయింది.
ఆ కాదు తేలి. అవును. ఉమ్, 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 ఉమ్,
చెప్పేది అదే, ఆ డాక్యుమెంట్లను పట్టుకుని అది చదివి ఆ తర్వాత పొడి చేశారు, నరికి చంపారు.
ఉమ్, ఉమ్, ఉమ్. నరికారు. అవును.
ఆ తర్వాత ఆ డాక్యుమెంట్లు వీళ్ళు ప్రచారం చేసింది ఏంటంటే ముందు కర్ణాటక అయ్యి ఉంటాయి అనుకున్నారు, కానీ కర్ణాటక డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గరే ఉన్నాయి, కర్ణాటక వాళ్ళ దగ్గరే ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
సుధాసింగ్ దర్యాప్తులో వాళ్ళ దగ్గర.